Andhra Pradesh assembly ఎన్నికల్లో వన్ ఆఫ్ the highlight అయినటువంటి వార్త ఏంటంటే, పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రం వద్ద పిన్నెల్లి తన అనుచరులతో కలిసి వెళ్ళి, అప్పటి ఎమ్మెల్యే పిన్నెల్లి అనుచరులతో కలిసి వెళ్ళి బీభత్సం సృష్టించినటువంటి సంఘటన. సో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసినటువంటి ఆ దుశ్చర్య సాక్షాత్తు సీసీటీవీ కెమెరాల సాక్షిగా అడ్డంగా దొరికింది కాబట్టి, ఆ తర్వాత ఆయన పడ్డ ఆపసోపాలు, ఆయన్ని పోలీసులు వెంబడించడం, ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళటం, మళ్ళీ పోలీసులు అరెస్టు చేసుకునే క్రమంలో కోర్టుని ఆయన ఆశ్రయించడం, ఆ తర్వాత కోర్టు కొన్ని ఉపశమనాలు, ఇవన్నీ జరిగాయి మనం చూసాం. తాజాగా మళ్ళీ కోర్టు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఒక ఉపశమనం కలిగించింది. ఈవీఎం ధ్వంసం చేసిన కేసులో మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లికి మరోసారి ఊరట లభించింది. పిన్నెల్లి బెయిల్ పిటిషన్పై హైకోర్టులో ఇవాళ విచారణ జరిగింది. ఇరు వర్గాల వాదనలు పూర్తి కావడంతో తీర్పు రిజర్వ్ చేసింది. ఇప్పటికే ఆయనకు అరెస్ట్ నుంచి రక్షణ కల్పిస్తూ ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను పొడిగించింది. తీర్పు ఇచ్చే వరకు పిన్నెల్లిని అరెస్టు చేయొద్దు అంటూ హైకోర్టు ఆదేశించింది.